Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder, vegetable therapist Vikramadithya గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
సూర్యోస్మి తల్లి సూపర్.
అసలు అడగొద్దు ఈ క్వశ్చన్ నేను మిమ్మల్ని. మీ దగ్గర నుంచి ఆ టిప్స్ తీసుకొని మేము ఫాలో అయ్యి మేము కూడా అలా ఉండాలి తప్ప మిమ్మల్ని అడగనే అడగకూడదు అసలు.
అంటే ఇప్పుడు ఒక మనిషిని పలకరించడానికి ఒక మంచిది అంటే ఎలా ఉన్నారు అనేది అని పలకరింపుగా కానీ నేను కనిపిస్తూ ఉంటాను.
అంతే అంతే. అవును
నా నోటి నుంచి వచ్చేది ఎప్పుడు కూడా సూపరే, అంటే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అనేది కనిపిస్తూ ఉంటాను.
అవును ఉన్నారు. అవును. టాపిక్ ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి. ఇప్పుడు మనకు ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు అంటారు. మరి ప్రత్యేకించి సూర్య భగవానుని ఆరాధించాలి అని అంటే భాను సప్తమి రోజు ఆరాధిస్తుంటారు అని చెప్పి అంటుంటారు. అంటే ప్రతి ఆదివారాలు ఆయనకు చేయాల్సిన విధి విధానాలు చేస్తున్నా ప్రత్యేకించి ఆదివారం సప్తమి కూడుకున్న రోజు కనుక వస్తే భాను సప్తమి అని చెప్పి ఆ రోజు సూర్యుని ఆరాధించాలని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఈ మార్గశిర మాసంలో వచ్చే భాను సప్తమికి మనం ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే ఆయన అనుగ్రహం అనేది మనందరిపైన ఉంటుందంటారు?
మార్గశిర మాసం ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ధనుర్మాసం కూడా మన 16వ తారీఖున ధనుర్ సంక్రమణం జరిగింది.
అవును, ధనుర్మాసం.
అంటే ప్రతి నెలకి కూడా మనకి 2 మాసాలు ఉంటాయి. ఒకటి చాంద్రమానాన్ని అనుసరించి, ఇంకొకటి సౌరమానాన్ని, సూర్య సంచారాన్ని బట్టి ఇవి రెండూ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ అంటే మిగతా మాసాలకి ఎలా ఉన్నా ధనుర్ సంక్రమణం జరిగిన తర్వాత నెలగంట పట్టడం ధనుర్మాసము అనేది కూడా ప్రాశస్త్యంలోకి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ సూర్యుడిని ఆయన పేరు విష్ణువు.
విష్ణువు ఈ మాసంలో.
ఈ మాసంలో మా ధనుసు రాశిలో సంచారం చేసే సమయంలో ఆయన్ని సూర్యుడిని విష్ణువుగా అంటే వ్యాప్తి చెందేవాడుగా ఆరాధిస్తూ ఉంటారు.
ఓకే.
చాలా విశేషమైన అనమాట. అంటే మాఘానాం మార్గశీర్షం విశేషం విష్ణు ప్రీతి. సహజంగానే ఆయన విష్ణు. ఇందులో సూర్యుడు ఆ నామధేయం కూడా అయింది. అంటే సహజంగా యావత్ ప్రపంచము మనకి మిగతా ఇప్పుడు విష్ణుమూర్తి ఎలా ఉంటాడమ్మా? విష్ణుమూర్తిని నేను అడిగాను మిమ్మల్ని, విష్ణుమూర్తి ఎలా ఉంటాడు తల్లి అంటే ఏం చెప్తారు వర్ణన?
పాము పైన పడుకొని ఉంటారు, అదొకటే చెప్తుంటాం అంతే.
అది నిద్రిస్తున్నప్పుడు అలా ఉంటారు. లేదు మీకు దర్శనం ఇస్తున్నారు, ఎలా ఇస్తారు? అష్టభుజాలతోటి, శంకు చక్రాదులతోటి, కిరీటంతో ఆయన మీకు దర్శనం.
ఓకే
విష్ణుమూర్తి అనగానే మనకు గుర్తొచ్చేది కదా.
ఓకే.
ఇప్పుడు అది అలంకారప్రాయంగా మనం మాట్లాడుకున్నాం. చూపించగలవా విష్ణుమూర్తిని? ఇప్పుడు
ఆహా.
పరమేశ్వరుణ్ణి?
ఎలా చూపిస్తాం?
చూడలేం.
చూడలేం.
ఎవరు ఏ దేవుణ్ణి కూడా చూడలేం.
అవును.
ఇక్కడ మనం సూర్యుడిని చూడగలవా?
చూడగలం.
చూపించగలవా?
చూపిస్తాం.
కదా.
హ్మ్.
అంటే ప్రత్యక్షంగా మనకి కనిపించే దైవం బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం ఆయనే.
హ్మ్. ఓకే.
సర్వము సూర్యమయమే.
ఆయనే. ఓకే.
సూర్యుడితోటే మన జీవితం.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఏదో ఆదివారం ఆయన ఆరాధిస్తాం, లేకపోతే సప్తమి ఆదివారం వస్తే భాను సప్తమిగా ఆరాధిస్తాం.
హ్మ్. అవును.
నిజంగా భారతదేశంలో పుట్టిన వాళ్ళం అందరం సూర్య ఆరాధకులమే, సూర్యుని ఉపాసించే వాళ్ళమే, ఫాలో అయ్యే వాళ్ళమే.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే అందరూ కృతజ్ఞులు, కృతజ్ఞత లేని వాళ్ళు.
హ్మ్. <chuckles>
కృతజ్ఞత అంటే ఏంటో తెలుసు కదా మీకు, Thanks చెప్పడం.
హ్మ్. హ్మ్. అంతే.
ఇప్పుడు అది చెప్పడానికి సమయం లేదు
హా!
కాబట్టి కృతజ్ఞత లోపిస్తే ఏమొస్తాయి?
హ్మ్. ఇబ్బందులే వస్తాయి.
ఇప్పుడు ఒక మంచి పని చేసావమ్మా, నాకు ఏదో ఇచ్చావు, నేను నాకు అహంభావం, నీకు నేను ఎందుకు thanks చెప్పాలి అని ఇదిలో ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఓకే.
చేసావు, నెక్స్ట్ డే కూడా చేసావు, తర్వాత కూడా చేసావు. నా అహంకారంతో నేను నీకు రెస్పాండ్ ఇవ్వట్లే.
రెస్పాండ్.
అప్పుడు ఏం చేస్తావు? ఇవ్వటం మానేస్తావు.
అంతే.
ఇప్పుడు సూర్యుడి విషయంలో మనం చేస్తున్నది అదే.
హ్మ్.
కానీ అంటే ఇక్కడ నువ్వేంటంటే నీ ధర్మం ప్రకారం మానేయలేదు, ఇస్తూనే ఉన్నావు.
హ్మ్.
కానీ నేను thanks చెప్పడం లేదు. అంటే నువ్వు ఇచ్చేటప్పుడు ఆనందంతో కాకుండా బాధ్యత, వృత్తి ధర్మంగా చేస్తావు అంతే.
హ్మ్.
ఆయన తన ధర్మం ప్రకారం సూర్యోదయ సూర్యాస్తమయాలు ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
హ్మ్.
కృతజ్ఞత చెబితే నువ్వు ఇస్తున్నావు,
అవును. హ్మ్. ఆయన సంతోషిస్తాడు మనకు.
నీ వృత్తి ధర్మం ప్రకారం నువ్వు నాకు ఇస్తూ ఉన్నావు, నేను thanks చెప్పాను అనుకో, మన ఇద్దరి మధ్య సత్సంబంధాలు బాగుంటాయి.
హ్మ్. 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 అవును.
ఒకవేళ అవకాశం ఉంది, ఇవాళ 100 ఇస్తున్నావు, కొంచెం ఏదో ఎక్కడో అవకాశం ఉంది, ఇంకొక 10 ఎక్కువ ఇస్తావు, కృతజ్ఞత చెప్తున్నావు కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును.
వీడికి అహంకారం ఎక్కువ, వీడికి రెగ్యులర్గా మనం చేసే పని చేస్తున్నా వీడి దానికి ఈ తిరిగి అవ్వట్లేదు కాబట్టి వీడికి ఎందుకు ఇవ్వాలి, ఇంకోటికి ఎవరికైనా ఇద్దాం.
హ్మ్. రెస్పాండ్ అవ్వట్లేదు. హ్మ్. అంతే.
ఎవడైతే ఇక్కడ సూర్యుడి విషయంలో అదే జరుగుతుంది.
కానీ ఇప్పుడు మనుషుల వరకు ఓకే. ఇదంతా కృతజ్ఞత తెలుపుకోవడము, సారీలు చెప్పుకోవడము, థాంక్స్‌లు చెప్పుకోవడం గానీ భగవంతులు కూడా అలా ఆశిస్తారా?
అమ్మ భగవంతుడు ఎప్పుడు కూడా ఏది ఆశించడమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఆశించడం అంటే ఏంటి? సూర్యుడు కృతజ్ఞత తెలియచేయటం.
హ్మ్.
అంటే కృతజ్ఞత తెలియచేయటం అంటే మనం ఏమైనా ఫ్లైట్ వేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఏమైనా టిఫిన్ పెట్టి వస్తామా?
లేదు. లేదు.
కాదు కదా.
హ్మ్.
అంటే బయటకు వచ్చి సూర్యోదయ సమయంలో ఆయన వస్తున్న సమయంలో ఆయనకు ఎదురుగుండా నిలబడి thanks చెప్తాం.
ఆ! హ్మ్.
ఇక్కడ ఈ thanks చెప్పేటప్పుడు ఆయన నన్ను ఖాళీ ఊరుకుంటాడా?
హ్మ్. ఆశీర్వదిస్తారు.
మళ్ళీ ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఇది చెయ్యమంది అంటే కృతజ్ఞత చూపించాలి. ఆయన నువ్వు చూపించినా చూపించకపోయినా నువ్వు పీల్చే గాలి, నువ్వు చూసేటువంటి వస్తువు, నువ్వు తినే ఆహారం, A to Z ఆయన ఇస్తున్నాడు కదా.
హ్మ్. అవును. ఇస్తున్నారు.
పోనీ నువ్వు thanks చెప్పట్లేదు, నీకు సమయం దొరకట్లేదని వదిలేస్తున్నాడు. ఇది చెప్పకపోవడం వల్ల ఏమవుతుంది, బద్దకించి 8 గంటల దాకా పడుకుని లేటుగా లెగిసి అగులో బగులో పరిగెట్టుకుంటూ వెళ్ళి వర్క్ ఫినిష్ చేసుకుని నైట్ లేట్గా ఇంటికి వచ్చి ఏదో తినేసి 4 మెతుకులు పడుకుని, ఇది నీ జీవితం ఇలా అయిపోయిన తర్వాత లేవడానికి అవకాశం లేని స్థితిలో మంచంలో ఉంటూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ, ఇది కృతజ్ఞత చూపించడానికి సమయం లేకపోవడం వల్ల వచ్చేటువంటి సమస్య.
అవును. కోరి మనం తెచ్చుకున్నది.
అంటే కృతజ్ఞత చూపించడం వల్ల ఏమొచ్చింది, మళ్ళీ లాభం వచ్చింది.
అవును. సమస్యలు.
ఏదైతే ఇస్తామో దాన్ని పదింతలు పొందుతాం.
ఓకే.
ఇక్కడ అంటే మిగతా విషయాలన్నీ పక్కన పెడితే ఆయన లోక బాంధవుడు, లోక రక్షకుడు.
ఓకే.
ఆయన నువ్వు thanks చెప్పినా చెప్పకపోయినా మల్లెపువ్వు మీద తన పరిమళాలను ఎలా అయితే వెదజల్లుకుంటూ వెళ్తాడో, మృత కలేబరం మీద కూడా ఆయన అదే కిరణాలు ఉంటాయి.
అవును.
తారతమ్యం ఏమీ చూపించడు ఆయన విషయంలో.
ఉండదు.
ఇక్కడ నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, బ్రిటిషర్సు భారతదేశం ప్రవేశించి భారతీయుల్ని ఎలా వశపరుచుకోవాలి, మన సంపద శక్తి ఏంటి అని ఆలోచించి పన్నిన కుట్రలో భాగంగా మనం దాంట్లో ఇరుక్కుపోయి ఉన్నాం. సూర్య ఆరాధనలో ఇది ఇప్పటిది కాదమ్మా, కొన్ని వేల సంవత్సరాల క్రితం మయాన్ సివిలైజేషన్ అంతకు పూర్వం కూడా ఉంది, కొన్ని వేల సంవత్సరాల. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలోనే తక్కువేమో, మీకు యూరప్ కంట్రీ కొన్ని వేల సూర్య దేవాలయాలు, మయాన్ సివిలైజేషన్, అందరూ సూర్య ఆరాధకులే.
ఓకే.
మీకు ఆదిత్య హృదయ స్తోత్రంలో ఉంటుంది, బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపుడు, ఇంద్రుడు, స్కందుడు, బ్రహ్మ, వీళ్ళందరూ అంటే దేవతలు, రాక్షసులు, యక్షులు, గంధర్వులు అందరూ ఆరాధించే ఏకైక ఆత్మ పరమాత్మ స్వరూపం ఎవరు?
సూర్యుడు.
సూర్యుడే.
ఓకే.
ఈ కాదనగలరా? కాదనగలవా?
లేదు.
ఆయన అంటే చేష్టలు ఉడిగి ఇవాళ సాయంత్రం వరకు కష్టపడి అన్ని చేష్టలు పడుకున్నాం, చీకటి అయిపోయింది. రేపొద్దుట తెల్లవారలేదమ్మా, వెలుతురు రాలా, ఏంటి పరిస్థితి?
ఎక్కడికక్కడ అన్నీ ఆగిపోయినట్టే.
ఇదా ఒక వారం 10 రోజులు జరిగింది. ఒక 3 రోజులు 4 రోజులు ముసురు పట్టి వర్షం పడుతూ ఉంటేనే ఎప్పుడొస్తావయ్యా బాబు అని ఎదురు చూస్తూ ఉంటాం కదా.
అప్పుడు తెలుస్తుంది ఆయన విలువ. <chuckles>
కానీ అంటే ఆయన రావడం జరిగింది, ఆయనకి మనకి మధ్యలో మేఘాలు అడ్డు వచ్చి వర్షం పడడం వల్ల బ్యాక్టీరియా పెరిగిపోయింది.
అడ్డు వచ్చింది.
ఒక వారం 10 రోజులు అసలు సూర్యరశ్మి పడలా, వర్షం పడుతూనే ఉంది.
ఆ!
ఆ చెమ్మకి సర్వనాశనం అయిపోతాం. ఇక్కడ విశేషంగా సూర్యుని అంటే సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని, ఆయన ఒక మూర్తి కాదు, ఆయన స్పర్శించవచ్చు, దర్శించవచ్చు, ఆయనతో ప్రేమగా
హ్మ్. హ్మ్. హ్మ్.
తారతమ్యాన్ని లేకుండా తాదాప్యమైనటువంటి దీక్షతో ఆయన్ని అనుభవించవచ్చు.
హ్మ్.
ఆయన ఒక్కడి దగ్గరే అది సాధ్యం, సూర్యుడి దగ్గర.
ఆ!
అందుకని దానికి విశేషంగా అంటే సూర్యోపాసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విశేషమైనటువంటి పర్వదినం ఆదివారము సప్తమి తిథితో వస్తే అది అలభ్య యోగం అని చెప్పేసి అని ఈరోజు విశేషంగా ఆయన చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను సూర్యోపాసకుడుగా, సూర్య ప్రేమికుడుగా నేను ఒక 4 నెలలుగా మహాసౌర యాగాన్ని చేస్తున్నాను.
అవును. ఆ!
ప్రతినిత్యం కూడా సౌరహోమం చేసుకుంటున్నాను.
ఆహా!
భాద్రపద మాసంలో మొదలుపెట్టాం. భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశీర్షం.
ఓకే.
రేపు వచ్చేది పుష్యమాసం, పుష్యమం తర్వాత మాఘమాసం.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఒక 6 నెలల దీక్ష నాకు ఇది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఆయన ఇక్కడ ఇది ధనుర్మాసం కాబట్టి సంక్రమణ జరుగుతుంది కాబట్టి రేపు వచ్చే ఆదివారం మహాసౌర హోమం చేసి ఉదయం ఆయనకి లోక కళ్యాణ కారకుడు ఆయన, అందుకని ఆయనకి కళ్యాణం నిర్వర్తిస్తున్నాను.
అవును. హ్మ్. అవును. ఆహా!
సంజ్ఞా పద్మిని సమేత సూర్యనారాయణ స్వామికి కళ్యాణ మహోత్సవం జరిపిస్తున్నాను.
హ్మ్.
అంటే నాకు ఆయన మీద ఉన్నటువంటి ప్రీతితో ఆయన నేను తండ్రిగా భావిస్తాను, కొడుకుగా నా కర్తవ్యం.
ప్రీతి. ఆ! ఓకే.
ఆయనకి పెళ్లి చేసేంత గొప్పవాళ్ళం కాదు.
హ్మ్.
ఇది శాంతి కళ్యాణం అంటాం. అంటే ఆయన శాంతిస్తే ఆయన అందరినీ సమానంగా చూస్తారు.
హ్మ్.
అంటే లేకపోతే చూడరా కాదు, కృతజ్ఞత తెలియజేయడానికి ఒక అవకాశం.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు పాలు, బెల్లము, పరమాన్నం, బియ్యంతో అన్నాన్ని వండి ఆయనకి నివేదన చేస్తారు.
హ్మ్. ఓకే.
ఆయనకి బాగా ఇష్టం పరమాన్నం.
హ్మ్.
ఎందుకంటే మరి నేను ఇంకా రీసెర్చ్లో ఉన్నాను, ఆయనకి పళ్ళు ఉండవు అంటారు.
ఓకే.
అందుకని మెత్తని పదార్థం పెట్టాలి.
ఆహాహా!
అని మనకు ఒక ఇది ఉంటుంది, సూర్యోదయం తర్వాత పళ్ళు తోమితే ఆయన్ని ఎక్కిరించినట్టు అవుతుంది, అంటే ఆయనకి లేవు కదా.
హ్మ్.
అందుకని సూర్యోదయం తర్వాత పళ్ళు తోమకూడదు, సూర్యోదయ పూర్వమే పళ్ళు తోమేయాలి.
ఓకే. ఓకే. ఆ!
అంటే దానికి సైంటిఫిక్ రీజన్ వేరే ఉంటుందమ్మా.
హ్మ్.
ఆఫ్టర్ సన్ రైజ్ మీరు ఏదైనా పళ్ళు తోమటం ఇలాంటివి చేస్తే పళ్ళు ఊడిపోతాయి, పుచ్చిపళ్ళు అయిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, మీకు పేస్ట్స్ లాంటివి వస్తూ ఉంటాయి, గోడలు బద్దలు కొట్టుకుని వస్తారు.
ఉన్నాయి. అవునవును. <chuckles>
గోడలు మీ పేస్ట్లో ఉప్పు ఉందా చింతపండు ఉందా అని అడుగుతారు.
అవునవును.
ఎవరూ కూడా బిఫోర్ సన్ రైజ్ పళ్ళు తోమాలని చెప్పరు.
హ్మ్. హ్మ్.
అంటే సూర్యుడికి మన దేహానికి ఏదో సంబంధం ఉంది, సైంటిఫిక్ సంబంధం ఉంది.
సంబంధం ఉంది. అవును.
అందుకని ఆఫ్టర్ సన్ రైజ్ మనం పళ్ళు తోమకూడదు.
హ్మ్.
ఇంకొకటి, సూర్యుడికి ఎదురుగుండా అంటే మనకు తూర్పును ఉదయిస్తున్నాడు అనుకోండి, ఆయనకి అభిముఖంగా మూత్ర విసర్జన చేయకూడదు.
ఆహా!
అంటే అవి దోషాలు, దానివల్ల ఆ గ్రావిటీ ఎనర్జీస్లో ఇబ్బందులు వస్తాయి.
ఓకే. హ్మ్.
ఇదంతా 100% సైంటిఫిక్. ఇవి చేయడం వల్ల ఆఫ్టర్ సన్ రైజ్ పళ్ళు తోమితే పళ్ళు డెలికేట్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆఫ్టర్ సన్ రైజ్ కానీ అంటే సూర్యుడి వైపు తిరిగి మూత్ర విసర్జన చేస్తే అదొక దోషం.
హ్మ్. హ్మ్. ఓకే.
మన పోస్టేట్ ఎన్లార్జ్మెంట్ కావచ్చు, కిడ్నీలో స్టోన్స్ కావచ్చు, లేకపోతే కిడ్నీలు డ్యామేజ్ ఇలాంటివన్నీ.
హ్మ్. హ్మ్.
అసలు అంటే నిలబడి మూత్ర విసర్జన చేయకూడదు, దోషం.
ఆహాహా!
ఇప్పుడు డయాలసిస్లు, ఈ సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి.
ఆ! అవును.
వీటిలన్నిటికీ కారణం ఏంటంటే ఇదే కారణం, నిలబడి మూత్ర విసర్జన చేయకూడదు, అది తూర్పుకి తిరిగి చేయకూడదు.
హ్మ్. ఓకే.
గ్రావిటీ ఫోర్స్ ఎనర్జీస్ పనిచేస్తాయి.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే సూర్యుడిని అనుసంధానం చేస్తూ నేను నా రీసెర్చ్లో సన్ వర్షిప్ యాన్షియంట్ ఇండియన్స్ అంటే భారతీయులు ఎంత గొప్పగా సూర్యుడిని ఆరాధించారు, ఎంత అభ్యున్నతిని పొందారు.
హ్మ్. ఆ! హ్మ్.
అత్యుత్తమమైనటువంటి విలువైన వస్తువు చెప్పు ఒకటి సృష్టిలో బాగా విలువైంది, ఇది ఉంటే ఇక నా జీవితం ధన్యం, ఇక కొన్ని తరాలు సంవత్సరాలు వేల సంవత్సరాలు కూడా బతికేయచ్చు అనేది నా ఒక విలువైన వస్తువు చెప్పు.
హ్మ్. ఏముందండి అలా?
మనకి డబ్బు కదమ్మా,
ఆ! డబ్బు గూడా అది శాశ్వతం. హ్మ్.
దానికన్నా విలువైంది బంగారం.
బంగారం.
కొన్ని ఏమో ఒక టన్నులు టన్నులు ఇంట్లో పెట్టుకుంటూ అమ్ముకుంటూ బతికేయచ్చు కదా.
హ్మ్.
ఇలా ఇంకా ఉన్నాయా మణులు, మాణిక్యాలు, రత్నాలు.
హ్మ్.
శమంతకమణి అనే ఒక మణి ఉందా?
ఆ! ఆ!
కొన్ని వందల బారువులు పెడుతూనే ఉంటుంది అది.
ఓకే. ఓకే.
అంత విలువైన వస్తువుని సత్రాజిత్తుకి ఇచ్చింది ఎవరు?
హ్మ్.
సూర్యుడే.
సూర్యుడా? ఓకే. ఓకే.
ధర్మరాజు రాజ్యాన్ని కోల్పోయి అరణ్యవాసంకి వెళ్ళిపోతుంటే జనం అందరం కూడా వస్తూ ఉంటారు ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
మేము బతకడమే కష్టం, మీరు ఏదో అడగబోయారు.
అవును. ఇప్పుడు అశ్వత్థామకు గూడా ఇక్కడేదో ఉందంటారు గదా!
శమంతకమణి అయి ఉండొచ్చు, ఇంకా అది ఎక్కడుందో తెలియదు.
అదదేనా? ఓకే. హ్మ్. హ్మ్.
ధర్మరాజుకి రాజ్యం విడిచి అరణ్యవాసం చేయాల్సి వచ్చింది 14 ఏళ్ళు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన తన ఫ్యామిలీతో వెళ్తూ ఉంటారు, కానీ ఆయన లేని రాజ్యంలో మేము ఉండలేమని ఆ ప్రజలందరూ కూడా మేము వస్తూ ఉంటారు.
హ్మ్. హా!
మేము తినడానికే ఏదో ఆకులు అలములు కందమూలాలు తిని బతికేస్తాం, మిమ్మల్ని అందరినీ నేను ఎక్కడ పోషించను అంటే రాజు తత్వం అది అని అన్నప్పుడు ఆయన గురువులు చెప్తారు, సూర్యుని ఉపాసించు దారి ఆయన చూపిస్తాడంటే అప్పుడు సూర్యోపాసన చేస్తే అక్షయ పాత్ర ఇస్తారు.
అవును. హ్మ్. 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 ఓకే.
సృష్టిలో అత్యంత శక్తివంతమైనటువంటి వస్తువులు, ఇంతకన్నా విలువైన వస్తువులు ఇంకా ఉన్నాయా?
హ్మ్. లేవు.
ఆ విలువైన వస్తువులు ఇచ్చింది ఎవరు?
సూర్య భగవానుడు.
సూర్యోపాసన చేస్తే అక్షయ పాత్ర, క్షయము లేని శక్తినిస్తాడు.
హ్మ్.
శమంతకమణి అంతటి విలువైనటువంటి బంగారాన్నే తయారు చేసే శక్తిని ఆయన ఇస్తాడు.
హ్మ్. ఓకే. ఓకే. అప్పుడేమో ఆ పాత్రల రూపంలో, వస్తువుల రూపంలో. ఇప్పుడు ఈ కలియుగంలో శక్తి రూపంలో ఇస్తారు. హ్మ్.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం.
ఆ!
ఇప్పుడు అనారోగ్య సమస్యలు చుట్టూ ముట్టేస్తున్నాయి, మీ వల్ల కావట్లా.
అవును. హ్మ్.
డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చెప్తారు విటమిన్ డి కంపల్సరీ కావాలి, సూర్యుని ఆరాధించండి.
కావాలి.
ఫ్రీగా ఇస్తున్నాడు ఆయన. మనం డబ్బాల్లో వేసి క్యాప్సుల్ తయారు చేసి సీసాల్లో పెట్టి కొనుక్కుని ఏడిసి బదులు అవి పని చేయవు, నో డౌట్, అవి పని చెయ్యవు.
హ్మ్. అస్సల.
ఎందుకంటే సూర్యుడికి అభిముఖంగా ఉండి స్వీకరణ చేస్తే అప్పుడు మీరు ఏ మెడిసిన్స్ వేసుకున్నా పనిచేస్తాయి.
ఓకే. ఆహా!
విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
మీరు బయట నుంచి ఇస్తే బాడీ యాక్సెప్ట్ చేయదు, అది ప్రాసెస్డ్ కదా, గెంటేస్తుంది.
హ్మ్. ఓకే.
అదే సన్ రైజ్ నుంచి స్వీకరిస్తే తీసుకుని అది తయారు చేసుకుంటుంది, విటమిన్ డిగా మారుస్తుంది.
హ్మ్. ఆహా!
అది ఒక కిరణాన్ని తీసుకుంది, కిరణంలో ఉండేటువంటి పోషకాలు విటమిన్ డికి కావాల్సిన పోషకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నువ్వెవడో తయారు చేసి బయట సీసాలో పెట్టి నాకు ఇవ్వడానికి శరీరం అంటది.
హ్మ్.
అందుకని విటమిన్ డి వేసుకుంటే మంచిదమ్మా.
హ్మ్.
ఎంతకాలం వేసుకుంటావు?
అవును.
జీవితాంతం వేసుకుంటావా?
<chuckles> అవును.
చస్తావు కదా. ఫ్రీగా ఇస్తున్నాడు కదా ఆయన.
అంతే గదా!
పొద్దుటే లేచి దండం పెట్టుకోవడానికి ఏమొచ్చింది రోగం?
ఆ! అదే కష్టం గదా మాకిప్పుడు. <chuckles>
మారండి, కష్టమే, కానీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
సూర్య ఆరాధన మళ్ళీ ఆ స్థితికి, ఏది కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం భారతదేశం ఎలా సస్యశ్యామలం, అది మళ్ళీ జరుగుద్దమ్మా.
హ్మ్. హ్మ్.
ఒక 10-15 ఏళ్ళు చాలా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోతాం మనం.
ఓకే.
అంటే కష్టాలన్నీ చుట్టుముట్టేస్తాయి. అప్పుడు మనకు గుర్తొచ్చేది. అందుకని సూర్య ఆరాధన చేసుకోవడానికి సప్తమి ఆదివారం భాను సప్తమి, పుష్యమి ఆదివారం పుష్యార్క యోగం, ఇలాంటి యోగాలు ఉన్నాయి.
ఓకే.
ఆ తిథుల్లో సూర్య ఆరాధన ప్రతినిత్యం సూర్యారాధన చెయ్యాలి, చేసి తీరాలి.
ఓకే. చేయాల్సిందే.
సంధ్యావందనం చేయాలి, అర్ఘ్యప్రదానం చేయాలి, ఆయనకి చేతులు జోడించి నమస్కారం చేయాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు.
అవును. అభిషేక ప్రియుడు. నమస్కారం.
అంతే.
<chuckles> ఓకే.
ఇప్పుడు మీరు కూడా మీలో సూర్యుడు ఉంటాడు, నమస్కారం పెడతాం. అంటే మీలో నేను ఎవరికి పెడుతున్నాను? మీకు కాదు, మీలో ఉన్నటువంటి ఆత్మకి.
ఓకే.
అందుకని నేను సూర్యోస్మి అంటాను.
అవును.
అంటే నాలోనూ సూర్యుడు ఉన్నాడు, నీలోనూ సూర్యుడే ఉన్నాడు ఆత్మకి. అందుకని ఆత్మా నమస్తే.
ఓకే.
అందుకని నమస్కార ప్రియో భాస్కర అంటారు. చిన్న నమస్కారం పెట్టలేవా?
పెట్టొచ్చు.
ఓ 10 నిమిషాలు నిలబడితే అద్భుతమైనటువంటి కిరణకాంతి ఈ 4 వేళ్లలోంచి లోపలికి వెళ్తుంది. అన్ని తీసుకో, ఈ 4 ఎలా వెళ్తాయి?
ఓకే.
ఈ బొటన వేళ్లలోంచి ఆజ్ఞాచక్రంలోకి వెళ్ళిపోతుంది.
ఇది మన వైపునుంది కాబట్టా?
ఇది మన వైపున ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇలా పెడితే విశుద్ధిలోకి వెళ్తుంది, ఇలా పెడితే హృదయంలోకి వెళ్తుంది. అంటే కొన్ని కొన్ని సింబల్స్ ఉన్నాయి. ఇలా పెడతాం, ఇలా పెట్టి దీన్ని తీసుకొచ్చి నాభిలో పెడతాం, మణిపూరకానికి వెళ్తుంది. ఇలా పెడితే సహస్రారంలోకి వెళ్తుంది. ఇంత ఈజీగా శక్తినిస్తుంటే హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుని సెలైన్లు పెట్టించుకుని ఆరోగ్యం కావాలా? సూర్య నమస్కారం చేయి.
నమస్కారం చేయండి.
ఐశ్వర్యం కావాలా? అక్షయపాత్ర కావాలా? సూర్య నమస్కారం చేయి.
<chuckles> అన్నిటికీ మూల ప్రదాత సూర్యుడు.
ఒక్కడే సర్వం. 4 వేదాలు సూర్యుడి గురించి చెప్తున్నాయి. అష్టాదశ పురాణాలు, 18 పురాణాలు సూర్యుడి గురించి చెప్తాయి.
ఓకే. ఇప్పుడు మీరన్నట్టుగా ఓన్లీ ఆ నైవేద్యం ఒక్కటి వండి దేవుడికి నివేదన చేయడంతో పాటు మంత్రం కూడా సూర్యుడికి సంబంధించింది ఏదైనా చెప్పుకునే అవకాశం ఉందా?
అద్భుతంగా ఉన్న మంత్రాలన్నీ ఆయనవేనమ్మా. విష్ణు సహస్రనామార్చలో ఉన్న మంత్రాలన్నీ ఆయనవే. అంటే మంత్రాలు కదా అవన్నీ శ్లోకాలు. మంత్రాలు మనకి అద్భుతమైనటువంటి మంత్రాలు వేదం ఇస్తుంది. వేదంలో అద్భుతమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. అవి మనకి చదివే అంత నాలెడ్జ్ లేకపోవచ్చు. కానీ ఓం గృణి సూర్య ఆదిత్య ఓం, ఓం గృణి సూర్య ఆదిత్య ఓం.
ఓం గృణి సూర్య ఆదిత్య ఓం. ఓకే.
ఇంకా కొంచెం ఓపిక ఉంది. ఓం హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రహ సూర్యాయ నమః.
మాకు ఫస్ట్‌దే కావాలి.
సింపుల్గా ఉంటుంది.
<laughs>
అంటే ఎంత చేసుకున్నవాడికి అంత.
ఆ!
ఆయన అక్షయ పాత్రని పొందే అంత చేసుకున్నాడు.
ఆ!
సత్రాజిత్తుడు సమంతకమణిని పొందే అంత చేసుకున్నాడు. ఆయన అవసరాలు అలా ఉన్నాయి.
హ్మ్.
మనకు ఆరోగ్యం కావాలి, చేతులు నోడించి ఓం గృణి సూర్య ఆదిత్య ఓం, ఓ లేకపోతే ఓం సూర్యాయ నమః.
హ్మ్. హ్మ్.
అంటే నాకు భగవంతుడు ఇచ్చినటువంటి స్ఫురణ సూర్య అష్టాక్షరి మంత్రాన్ని ఆయన నాకు ప్రసాదించారు.
హ్మ్. ఆ!
ఓం సూర్య నారాయణాయ ఓం సూర్య నారాయణాయ.
హ్మ్. సూర్య నారాయణాయ.
అష్ట కష్టాల నుంచి మన జాతకంలో ఉన్నటువంటి అష్టము అంటే ఆయుష్ దోషాలను కూడా తొలగించేటువంటి అద్భుతమైన శక్తివంతమైన మంత్రం సూర్య అష్టాక్షరి.
ఇప్పుడు ఇది ఎవరైనా చేసుకోవచ్చా? గురువు ఉండాల్సిందేనా?
ఎవరైనా చేయొచ్చు.
అవసరం లేదు.
ఇప్పుడు నేను అంటే మీరు నన్ను గురువుగా,
అంటే ఇప్పుడు మీరు నాకు ఎదురుగా చెప్పారు, నేను ఒక గురువుగా భావిస్తాను, నేను చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూసే వాళ్ళకు మీరు ఎదురుగా ఉండి అలా చెప్పట్లేదు కదా.
ఆయన ఎదురుగానే ఉన్నాడుగా, నేను ఆయనకి రిప్రజెంటేటివ్, నేను గురువుని కాదు ఒరిజినల్గా.
<laughs> అంతే అంటారా? ఓకే.
ఆయనకి నన్ను ఒక పనికి పెట్టుకున్న పనివాడిని, ఆయన పనివాడిని, ఆయన నన్ను బాగా చూసుకుంటున్నాడు, ఆయన విషయాలు చెప్పమన్నాడు. మీరు ఆయనకి తిరగబడి Vikramadithya చెప్పాడు ఓం సూర్యనారాయణ ఆయన వినండి, ఆయనలోంచి వస్తాయి. ఆయన నాకు వినిపించేలా చెప్పాడు. మనకు మామూలుగా మనకి ఓం నమో నారాయణాయ అష్టాక్షరి, ఇది నాకు ఆయన ఇచ్చారు.
అవును.
సూర్యనారాయణాయ సూర్య అష్టాక్షరి ఆయన ఇచ్చాడు.
ఓకే.
కనిపిస్తున్నాడు కదా, అలా చూసి సూర్యనారాయణాయ అని చెవి పెట్టండి, వినబడుతుంది ఆయన చెవిలో ఆయన ఇస్తారు.
ఓకే.
అంటే కొన్ని కొన్ని నాటికి శ్రీ విద్యా ఉపాసనలు కొన్ని మంత్రాలు ఉంటాయి, ఉపాసనలు ఉంటాయి, అవి గురువులు ఇవ్వాలి, ఎందుకంటే వాటి వల్ల ప్రమాదాలు ఉంటాయి. ఇది మనకి ప్రమాదం కాదు, సాత్వికం.
ఓకే.
ఆయన బాగా కనిపిస్తుంటాడు. అందుకని గురువుతో పని లేదమ్మా, ఆయనే మనకి ఆది గురువు.
ఓకే.
ఈ మంత్రాలకి గురువు ఉపదేశం అక్కర్లేదు.
అవసరం లేదు.
ఇది ఎవరైనా, అది చిన్నది శ్లోకం, అది మంత్రం కూడా కాదు. మంత్రం అంటే కేవలం వేదంలో ఇచ్చినవి మాత్రమే మంత్రాలు, ఇవి మిగతావన్నీ కూడా శ్లోకాలు, పారాయణ అంతే తప్ప నామాలు అంతే.
ఓకే. నామం అనొచ్చా? నామాలు.
అందుకని ఈ మంత్రానికి ఎలాంటి ఇబ్బందులు లేవు, హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓకే. అందరూ చేసుకోవచ్చు.
కానీ నమస్కారం చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు.
డబ్బు కావాలా నమస్కారం చేయి, ఆరోగ్యం కావాలా నమస్కారం చేయి, తిండి కావాలా నమస్కారం చేయి.
ఆరోగ్యం కావాలా? ఓకే.
ఇంకోటి చెప్పనా, గ్యాస్ట్రిక్ ఉందా తగ్గాలా నమస్కారం చేయి,
తగ్గాలి కదా. <laughs> నమస్కారానికే తగ్గిపోద్దా అండి?
తగ్గుద్దండి. రోజు చేసి చూడండి.
ఓకే.
సూర్యోదయ సమయంలో సూర్యుడికి ఎదురుగుండా నిలబడి నమస్కారం చేయండి.
ఎన్ని రోజులు చేయాలండి అలా?
48 రోజులు మినిమం.
మాకు కొంచెం ఓపికలు తక్కువ కదండి, తొందరగా అయ్యే అవకాశాలు ఏం లేవా?
48 48 ఎంతమ్మా?
<laughs> 96?
96 చేయండి.
ఓకే. పెంచేశారు.
కడుపు మంట, కడుపులో మంట రెండూ తగ్గుతాయి.
ఓ <laughs> కడుపు మంటే తగ్గాలి, అందరికీ ఉన్నది ఇదే ఇప్పుడు. ఓకే. మొత్తానికైతే మనం ఎన్ని రోజులు చేసామన్నది ఇంపార్టెంట్ కాదు, ప్రతినిత్యం చేసుకుంటూ పోతే ఇంకా మంచి ఫలితాలు, భక్తి శ్రద్ధలు.
భక్తి శ్రద్ధలతో చేయండి. అని నిజం మీకు అది తగ్గాలంటే ఒక చిన్న ప్రక్రియ ఉంది. వజ్రాసనంలో కూర్చుని చేతి పిడికిల్ని, కుడి చేతి పిడికిల్ని బిగించి బొడ్డు మీద పెట్టుకోండి.
ఓకే.
బొడ్డు మీద పెట్టి ఎడం చేత్తో దాన్ని అదిమి పట్టండి.
ఇలాగేనా?
కుడి చేతి పిడికిలి బిగించి బొడ్డు మీద పెట్టుకుని ఎడం చేతిని పైనెట్టి అదిమి పట్టండి. గాలిని పీలుస్తూ నెమ్మదిగా ఫ్రంట్ కొంగండి వజ్రాసనంలో.
ఓకే.
తల మోకాళ్ళ దగ్గరకు వచ్చింది కదా, ఎంత దిగితే అంత, పూర్తిగా దిగాల్సిన అవసరం లేదు, టైట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మీరు ఇన్హేల్ చేశారు, ఉబ్బరించినట్టు ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ నెమ్మదిగా ఎక్సహేల్ చేస్తూ విడిచిపెట్టారు.
హ్మ్. అప్పుడు పైకొస్తూ ఉండాలా మళ్ళీ తల?
పైకి రావాలి, పైకి ఎక్సహేల్ చేస్తూ పైకి రావాలి, ఇన్హేల్ చేస్తూ కిందకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. ఓకే. కిందకెళ్ళాలి.
ఇలా 9 times before food, empty stomach రెగ్యులర్గా మీరు ఒక 21 days చేయండి.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
1 వీక్లో రిజల్ట్ ఉంటుంది, 21 డేస్లో అద్భుతంగా క్యూర్ ఉంటుంది.
ఓహ్!
ఫైనాన్షియల్ బ్యాంకింగ్ పెరుగుద్ది, ఖర్చులు తగ్గుతాయి.
హ్మ్.
ఎందుకంటే సూర్యుడు అద్భుతమైనటువంటి మేనేజ్మెంట్ అన్నమాట, అద్భుతంగా ఇస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
డబ్బు నిల్వలు పెరుగుతాయి, రిలేషన్స్ స్ట్రాంగ్ అవుతాయి.
ఆ! ఓకే.
మీరు అన్నట్టు కడుపు మంట కూడా తగ్గుతుంది.
<laughs> తగ్గిపోతుంది.
కడుపులో మంట ఎలాగ తగ్గిపోద్ది అంటే 2-3 రోజులు కడుపులో మంట తగ్గిపోద్ది, కడుపు మంట ఇగో ఇవి కూడా తగ్గిపోతాయి.
హ్మ్. ఏమో అండి, ఏం తగ్గుద్దో ఏమో! మీరు చెప్తున్నారు గానీ పక్కనోళ్ళు ఎదుగుతున్నంత వరకు ఆ మంట తగ్గదేమో అని అనుకుంటాం సాధారణంగా.
చేసి చూడండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆత్మతత్వం, యాక్సెప్టెన్సీ, రియాలిటీ అనేది ఒప్పుకోదు.
హ్మ్.
ఎందుకంటే మనం తిన్న పదార్థం దాన్ని అలా అందరూ అంటే పొద్దుట మీరు మాట్లాడుకుంటున్నాడు మంచి పదం వచ్చింది, ఫ్రోజన్ ఫుడ్ అంటే కాదు, ఫుడ్ని ఫ్రోజన్ చేస్తున్నాం లోపలేసి, తిన్నది
అవును. హ్మ్. ఆ! ఆ! ఫ్రోజన్ చేస్తాం. హ్మ్.
అరక్క కడుపులో మంట, కడుపు మంటకు కారణం అవుతుంది
ఓహ్! <laughs> అతి నిద్ర, అతి తిండి వల్ల ఇవన్నీ ఇబ్బందులు.
అంతే.
హ్మ్. ఏదైనా మోతాదు.
లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అమ్మా.
హ్మ్. హ్మ్. అంతే.
అది మనం చేయట్లేదు, అత్యాశ.
అవును.
అవతలోడు బాగున్నాడు, ఎంత బాగున్నాడు అంటే 100 కోట్లు సంపాదించే బాగున్నాడు, నువ్వు బాగున్నావు.
ఆ!
ఆడు 100 కోట్లు సంపాదించి ప్రశాంతంగా ఉన్నాడంటే వాడు 100 కోట్లు కనపడుతున్నాయి తప్ప ఆడు ప్రశాంతత మనకేంటి పని?
అవును. అవును.
మీరు కోటి రూపాయలతోటో 10 లక్షలతోటో ఆరోగ్యంగా ఉన్నారు, 3 పూట్ల 2 పూట్ల తింటూ కంటి నిండా నిద్రపోతూ ఉన్నారు.
ఉన్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆడు ఎదిగిపోయాడు, 100 కోట్లు సంపాదించాడు అనేది నిద్ర పట్టనివ్వట్లేదు తప్ప మీరే బాగున్నారు.
అవును. హ్మ్.
వాడు ఆ 100కి ఎన్ని తంటాలు పడుతూ ఉంటాడు, అది మనకు అక్కర్లేదు.
అంతే. అవును.
దాన్ని తెలిసేలా చేస్తుంది రియాలిటీలో.
హ్మ్. ఓకే.
గతం బాధని, భవిష్యత్తు భయాన్ని, వర్తమానం ఆనందాన్ని చేకూరుస్తుంది.
హ్మ్.
వర్తమానంలోకి వచ్చేస్తారు సూర్యుడితో అనుసంధానం చేస్తే
హ్మ్. అంటే ఆనందంగా ఉంటారని.
ఆనందంగా ఉంటారు.
ఓకే.
సూర్యుడితో నడక, విక్రమాదిత్యులతో మాటామంతి ఆనందంగా ఉంచుతుంది.
హ్మ్. అందుకే కళ్ళల్లోంచి నీళ్ళు కూడా వస్తున్నాయి.
<laughs>
<laughs> ఓకే అండి. సంతోషం. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.